నిజము. ఇది నాకు సోదరుడు హీరో నట కిరీటి రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పిన మాట ఇది. అలా ఎవరి కాలమానంలో వాళ్లకు పాటలు ఉర్రూ తొలగించాయో అది వాళ్లకు ఒక బి కాంప్లెక్స్ టానిక్ లాగా, బి కాంప్లెక్స్ క్యాప్సూల్ లాగా బలాన్ని ఇస్తాయి. అది ఇప్పుడు నాకు ఎన్టీ రామారావు గారి పాటలు పాతవి ఏవి విన్నా, ఆయన కత్తి పట్టుకుని ఇలా ఇలా అన్న పాటలైనా కానీ, జయప్రద గారితో ఇలా అన్నవే కానీ, ఏవి చేసినా నాలో ఒక ఆనందాన్ని, ఉత్తేజాన్ని, అన్నగారి పేరు చెప్పగానే నా నర నరాలు పులకించిపోతాయి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూస్తూ పెరిగాను నేను. అంటే వేరే వాళ్ళంటే ఇష్టం లేదని కాదు, వాళ్ళు మహాత్ములు, ఈయన మహాత్ముడు. మహాత్ముడు మహాత్ముడికి తేడా ఉన్నది కదా, మంచివాడు మహా మంచివాడు, అలాంటివే గొప్ప నటుడైన కాబట్టి ఆయనను అభిమానించడం నాకు ఒక ఆనందం. అది నేను కోపంగా ఉన్నప్పుడు మా ఇంట్లో మా పాపనే కానీ నా మిస్సెస్సే కానీ అన్నగారిది మన పెన్ డ్రైవ్లో పాటలు ఉన్నాయి, అవి మెల్లగా వెళ్ళి టీవీకి, స్మార్ట్ టీవీ మాది, దాన్ని పెట్టి సౌండ్ పెద్ద చేస్తారు. ఇక అన్నగారు ఆ రేసు పోయి బారేసు రాగా ఇక నా కాళ్ళు ఆడుతూనే ఉంటాయి అన్నమాట. ఈయన మీద కోపం నేను మర్చిపోతాను. వాళ్ళకు ఒక మంచి టెక్నిక్ తెలిసిపోయింది, ఈయన ఎట్లా బుట్టలో వేసుకోవాలంటే అన్నగారు పాట పెడితే బుట్టలో పడతాడని వాళ్ళు అది ఫాలో అయిపోతున్నారు. నేను కూడా చూసి చూడనట్టు వాటిని ఫాలో అయిపోతుంటాను. అది అయితే మిత్రులు, నేను సినిమా ఇండస్ట్రీకి 85లో వెళ్ళాను, 39 ఏళ్ళు, ఇంకో సంవత్సరం అయితే 40 ఏళ్ళు అవుతాయి. చిన్నప్పుడు బాలనటుగా వెళ్ళాను. నాకు సినిమా, ఈ కళా కార్యక్రమాలు, ఈ సాంస్కృతిక సంస్థ చేసే పనులు, మనిషిని మోటివేట్ చేయడము, ఇలాంటివే నాకు తెలుసు. అన్నీ తెలుసు, కానీ వీటికి ప్రాధాన్యత ఇస్తాను. ఎందుకంటే వీటిలో ఆనందం ఉన్నది, ఆనందాన్ని వెతుక్కుంటాను. కొంతమంది సాయంత్రం అయితే మందులు ఆనందం వెతుకుతుంటారు, అది నేను తప్పు అనను. కొంతమంది వేరే చోట వెళ్ళి మాట్లాడుతూ స్నేహితులతో గడుపుతారు, వాళ్ళు దాంట్లో ఆనందం వెతుకుతారు. ఒక్కొక్కరి ఒక్కొక్క కేటగిరీ ఉంటుందండి. కొంతమంది చిన్నటి స్నేహితులు వెళ్ళి కలుసుకుని ఆ బాధలన్నీ మర్చిపోయి ఆనందంగా గడిపి తాగే వాళ్ళు ఒక పెగ్గేసి వస్తారు. అది సండే సండే కార్యక్రమాలు లెక్క. నేను మందు తాగను అని నాకున్నది కాబట్టి నేను అందరికీ మంచి, ఈడ ఉన్న సగం మందికి తెలుసు నా గుణం. సంధ్యకే కానీ నా మహతికే కానీ పెద్దలు వీళ్ళకి, అంజలి గారికి అందరికీ తెలుసు. కానీ నేను చెప్పుకోవడం నాకు ఇష్టం లేదు. అందరికన్నా ఎక్కువ మా అర్జున్ రాజు గారికి పెద్దగా పెరిగాను కాబట్టి. అయితే ఇలాంటి మంచి పనులు మనం చేస్తుండాలి. ఈరోజు మీ రోజులో, మీ మంచి రోజుల్లో ఈ రోజు కూడా ఒకటిగా మీరు గుర్తుపెట్టుకోవాలని నా ఉద్దేశము. విల్సన్ కూడా ఇలా చాలా పనులు చేస్తూ చేస్తూ ఇలా ప్రోగ్రామ్ చేస్తూ అతనిలో కూడా ఒకసారి అడిగాను నేను, ఏంట్రా బాబు ఇలా ప్రోగ్రామ్ చేస్తుంటే, నువ్వే అన్నా పట్టుదలతోటి సినిమా ఇండస్ట్రీకి వెళ్ళావు, రాజకీయాల్లోకి వెళ్ళావు, స్నేహితులతో తిరుగుతుంటావు, నీలో ఉన్న హైదరాబాద్ భాషను వదిలేసి అందరికీ అర్థమయ్యే విధంగా యూనివర్సల్ లాంగ్వేజ్ తెలుగును బాగా నేర్చుకున్నావు. నేను నీ ఎంట తిరిగినందుకు అన్న సగమైనా నేను నేర్చుకుంటే నేను బాగుంది, సగం కాదురా నాకన్నా ఎక్కువ నేర్చుకో. పట్టుదల అనేది నీ దగ్గర, కృషి, పట్టుదల, దీక్ష, సాధన. ఎక్కడ ఉంటావో భగవంతుడు అక్కడ ఉంటాడు, నువ్వు అవి చెయ్యి, నీ ఎంటనే ఉంటాడని చెప్పాను. అలా ఎన్నో కొన్ని వందల ప్రోగ్రామ్ చేసుకుంటూ వచ్చాడు. చాలా ప్రోగ్రామ్స్కు నేనే గెస్ట్గా వచ్చాను, అది ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు. ఇలాంటివి ఇంకా 1000 ప్రోగ్రామ్ చేయాలి, వాటికి కూడా నేను గెస్ట్గా రావాలి, సమయం అనుకూలించాలి. షూటింగ్లు ఉంటే నేను రాలేను, ఎందుకంటే షూటింగ్లు ఎప్పుడో కానీ రావు, షూటింగ్ లేకపోతే మానికి వస్తాడు, అదే తేడా. కాబట్టి సోదరుడికి, సోదరి కుటుంబానికి, ఇంద్ర గారి కుటుంబానికి, మిగతా వచ్చిన వాళ్ళందరి కుటుంబాలు నిండా నూరేళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం అంతా ఉండాలి, మన కుటుంబాలు ఉండాలి. ఎవరిని బాధ పెట్టినా అది ఎప్పుడు మనం బాధ పెడతామంటే ఇక మనం ఇక వీడిని తన్నకపోతే మనం పిచ్చోళ్ళ చూపించడంలో తప్పు లేదు. కాబట్టి మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నాను, శాంతి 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 శాంతి. అది తక్కువైపోయి బీపీ ఎక్కువైపోయినప్పుడు ఆత్మశాంతిగా ఎదుటి వాళ్ళకు అంతే. కాబట్టి మనం ఏం చేసినా మంచిగా చేద్దాము. విల్సన్కు భగవంతుడు ఇంకా నిండా నూరేళ్ళు ఇవ్వాలని, విల్సన్ కన్నా ఒక సంవత్సరం ఎక్కువ ఆయుష్ నాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ మంచి భవిష్యత్తు లభించాలని, మంచి పేరు ప్రఖ్యాతలు గడించాలని, అవార్డులు, రివార్డులు, సర్టిఫికెట్లు అన్నీ పొంది మీరు ఇంట్లో స్థలం పెట్టుకునేంత చోటు లేనంత గొప్ప ఇంట్లో ఉన్నా అంతటి స్థాయికి మీరంతా ఎదగాలని నేను కోరుకుంటున్నాను. నేను ఈరోజు అదే అనుభవిస్తున్నాను. ఇక కొత్త ఇల్లు తీసుకుని అక్కడ నా ఒకటి గ్యాలరీ పెట్టాలనుకుంటున్నాను, గ్యాలరీ సపరేట్ చేయాలనుకుంటున్నాను. కాబట్టి నా మిత్రుడు విల్సన్కి జన్మదిన శుభాకాంక్షలు. సోదరా విల్సన్, జన్మదిన శుభాకాంక్షలు అందుకో. రండి అర్జున్ రాజు గారు, ఆ బొకే.